అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అయితే రష్యా అధ్యక్షుడు పుతిన్కి ఫోన్ చేయడం జరిగింది. వారిద్దరూ కూడా నిన్న మాట్లాడుకోవడం జరిగింది. ఆ మాటల తర్వాత ట్రంప్ తన సోషల్ మీడియా ట్రూత్లోనైతే ఒక పెద్ద పోస్ట్ పెట్టాడు. నేను పుతిన్ ఇద్దరము కలిసి బుడాపెస్ట్లో, అంటే హంగేరీ రాజధాని బుడాపెస్ట్లో త్వరలో కలుసుకోబోతున్నాం. అక్కడ రష్యా ఉక్రెయిన్ యుద్ధం గురించి అయితే మాట్లాడుకోబోతున్నాం. ఈ యుద్ధాన్ని ట్రంప్ అప్రతిష్టాకర యుద్ధంగా అభివర్ణిస్తూ ఈ అప్రతిష్టాకర యుద్ధాన్ని ఆపడానికి ముందడుగు పడుతుంది. చాలా ప్రయోజనకరమైనటువంటి విషయాలు మా ఇద్దరం మాట్లాడుకున్నాం. దీన్ని మరింత పురోగతిగా చూడొచ్చు. పుతిన్తో ఈసారి మాత్రం భేటీ చాలా చక్కగా జరుగుతుంది. ఎందుకంటే రాత్రి మేము మాట్లాడుకున్నాం, బాగా స్పందించారు పుతిన్. కాబట్టి ఈసారి మాత్రం రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగడానికి అన్ని చర్యలు తీసుకుంటాం, దానికి పుతిన్ కూడా సహకరిస్తాడని నాకు అనిపిస్తుంది అంటూ ట్రంప్ అయితే తన సోషల్ మీడియా ట్రూత్ లో రాసుకొచ్చాడు. ఇంకా రష్యా దీని గురించి ఏం చెప్పలేదు, కానీ ట్రంప్ చెప్పేవన్నీ సగానికి సగం అబద్ధాలే చెప్తాడు, మనకు తెలిసిందే కదా. నరేంద్ర మోదీ నాకు ఫోన్ చేశాడు, రష్యా దగ్గర చమురు కొనమని మాట ఇచ్చాడని కూడా నిన్న చెప్పాడు. ఇది ఒక పెద్ద దుమారం కూడా రేపాడు.